ఓం గంగణవదే నమ ఐం సరస్వతి మహాకాళికాయనమత్తాత్రేయమీ బాముఖి జయ గురు దాత్రేయామ ఓం నమ శివాయ్ శివాయి శ్రీ కృష్ణాయ్ గోవిందాయ గోపీ జనవల భాయ్ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ యూట్యూబ్ ప్రేక్షకులకి కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాశ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్య గ్రహాల యొక్క స్థితి గది కటిక వాటి ప్రభావం అంతా కూడా ఖగోళ శాస్త్ర వీరకంతా కూడా విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క సంయోగం ఏ రకంగా ఉంది ఈ యొక్క గ్రహాల యొక్క స్థితి వాటి ప్రభావం అంతా కూడా మేషాది రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపబోతున్నాయి అనేది విశ్లేషించడం జరుగుతుంది ప్రధానంగా శుక్రుడి యొక్క కారకత్వాలు అంతా కూడా విశ్లేషణ చేసుకుంటూ ప్రధానంగా గోచారీత్య శుక్రుడు ఈ రకంగా మీకంతా కూడా శుభయోగాన్ని ఇవ్వబోతున్నాడు విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా శుక్రుడు శని యొక్క ప్రభావం అంతా కూడా ఈ యొక్క గోచారీత్య ఫలితాలంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడంతా కూడా ఈ యొక్క కళత్ర కారకుడిగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా శుక్రుడంతా కూడా ప్రధానంగా మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగాలన్నా మంచి శుభమైన యోగాలు ఇవ్వాలన్నా కానీ శుక్రుడంతా కూడా భోభా భోగభాగ్యానికి కారణం అంతా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా శుక్రుడంతా కూడా ఐశ్వర్య లక్ష్మీ కారకుడుగా చెప్పడం జరుగుతుంది వ్యాపారంలో అభివృద్ధి కావాలన్నా వ్యాపారంలో మంచి దక్షత రావాలన్నా వ్యాపారంలో అష్టైశ్వర్ ప్రాప్తి ఆకస్మిక ధనలాభం కావాలన్నా శుక్రుడి యొక్క అనుగ్రహం అంతా కూడా మంచిగా ఉండాలి జాతకం ఇచ్చేయా చూసుకుంటే శుక్రుడు మిత్రస్థానంలో అత్యంత శుభుడిగా ఉంటాడు లగ్న చక్ర వేషత్తు మీకు అంతా కూడా లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి మీకంతా కూడా శుక్రుడు అంతా కూడా ప్రధానంగా మీకు ఆకస్మిక ధనయోగాన్ని ఇచ్చే విధంగా లగ్జరీ లైఫ్ రిచ్ లైఫ్ అనేది ఇచ్చే విధంగా శుక్రుడు అంతా కూడా కారకడు అంటాడు పాండిత్యానికి వేదపట్నానికి ప్రధానంగా మంత్రశాస్త్రానికి అంతా కూడా అష్టైశ్వర్ యోగం ఇచ్చే విధంగా ఉంటారు ప్రధానంగా ఎవరైతే కనుక వర్త వ్యాపారాలు చేస్తూ ఉంటారో వాళ్ళకంతా కూడా శుక్రుడు అంతా కూడా అష్టైశ్వర్ యోగం ఇచ్చే విధంగా ఉంటారు ప్రధానంగా రత్నాల వ్యాపారాలు కానీ జ్యువెలరీ బిజినెస్ కానీ ప్రధానంగా ఇటువంటి అంతా కూడా శుక్రుడికి అంతా కూడా చెప్పడం జరుగుతుంది పాండిత్యము వేదపట్నం కానీ ప్రధానంగా మంచి ఎడ్యుకేషన్ అనేది ఉండడం కానీ మంచి స్కాలర్గా ఉండడం పిహెచ్డి చేయడం కానీ ఇట్లాంటి అఖండమైన జ్ఞానాన్ని అంతా కూడా పొందడం అనేది సకల శాస్త్ర ప్రామాణ్యుడిగా చెప్పడం జరుగుతుంది శుక్రుడంతా కూడా భోగభాగ్యాలకు అధిపతిగా చెప్పడం జరుగుతుంది అష్టైశ్వర్య యోగాలు రాజయోగాలు సిద్ధించాలన్నా దేశాన్ని పరిపాలించాలి చేయాలన్నా దేశాన్ని అంతా కూడా సాధించాలన్నా శుక్రుడి యొక్క అనుగ్రహం అంతా కూడా మెండుగా ఉండాలి ప్రధానంగా అంతా కూడా అధిపతిగా చెప్పడం జరుగుతుంది లలితల కళలు కానీ ప్రధానంగా ఈ యొక్క నృత్యం కానీ గీతం గానీ ప్రధానంగా పాండిత్యం కవిత్వం కానీ ఇవన్నీ ఉండాలన్నా శుక్రుడి యొక్క అనుగ్రహం ఉండాలి ప్రధానంగా కళాత్మకమైన జీవితం జీవించాలన్నా శరీరంలో కానీ ప్రధానంగా చూసుకుంటే మంచి నృత్య కళాకారకులుగా ఉండాలన్నా కానీ మంచిగా శుక్రుడి యొక్క అనుగ్రహం మెండుగా ఉండాలి ప్రధానంగా శుక్రుడంతా కూడా ఈ యొక్క కారకత్వంతో ఉంటారు కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచారిత్య శుక్రుడు అంతా కూడా ఈ రకంగా అనుగ్రహం ఇస్తున్నారు శనీశ్వరుడు అంతా కూడా ఈ రకంగా అనుగ్రహం ఇస్తున్నారు కూడా శుక్రుడు శనిశ్వరుడు అంతా కూడా ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ రకంగా ఉండబోతుంది సంపూర్ణ విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా శనిశ్వరుడు అంతా కూడా కర్మఫలదాతగా చెప్పడం జరుగుతుంది కర్మఫలదాత శనిశ్వరుడు అంతా కూడా ఇక్కడ కొన్ని రాశుల వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ఇస్తున్నారు ప్రధానంగా అష్టమ స్థానంలో శనీశ్వరుడు సంచారం అంతా కూడా ఈ యొక్క ప్రభావం అంతా కూడా ఉంటుంది కొన్ని రాశుల వాళ్ళకి అర్ధాష్టమ శని దోషం అనేది ఇవ్వడం మళ్ళీ శ్రీశ్వరుడు యొక్క వక్రదృష్టి అంతా కూడా కొన్ని రాశి మీద పడుతుంది ఈ యొక్క కలత్ర ఈ యొక్క శుక్రుడు మరియు ఈ యొక్క కర్మఫల దాకా శ్రీశ్వరుడు అనుగ్రహం వల్ల ఈ యొక్క మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ఆర్థికంగా వాళ్ళకి ఎటువంటి లాభాలు గరించడానికి ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ప్రధానంగా నవగ్రహాల యొక్క స్థితిగతి సంయోగం వల్లనే అంతా కూడా ఈ యొక్క చతుర్గ్రహ కూటమి పంచగ్రహ కూటమి షష్ట గ్రహ కూటమి అంతా కూడా గోచరించే సమయం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క సంయోగం వల్ల ప్రధానంగా మేషాది ద్వాసరాశుల మీద ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి అనేది సంపూర్ణంగా విశ్లేషించటం జరుగుతుంది ప్రతినించం కూడా గోమాత సేవ చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది కులదేవత ఆరాధన ప్రతినించ కూడా ఆచరించాలి శుక్రుడి యొక్క అనుగ్రహం కోసం ప్రతినించం కూడా దేవి ఆరాధన ఈ యొక్క కనకధార స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల విశేషంగా ధన ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది బెల్లం పరవణాన్ని మహాలక్ష్మిదేవికి ప్రతినించం కూడా ఈ యొక్క ప్రదోష కాలంలో ఆరున్నర నుంచి ఏడున్నర మధ్యలో అంతా కూడా మహాలక్ష్మీదేవి అష్టకాన్ని చదువుకుంటూ మహాలక్ష్మీదేవి అష్టోత్తర నామాలు చదువుకుంటూ గాని సహస్రనామాన్ని చదువుకుంటూ గాని ఈ యొక్క బెల్లం పరవణానంతా కూడా నివేదన చేయడం వల్ల మహాలక్ష్మి చిరనివాసం లభించడానికి ఆస్కారం ఉంటుంది కలత్రకారకుడైన ఈ యొక్క శుక్రుడంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగాలన్నా వంశాభివృద్ధి కలగాలన్నా మీకు అన్యునమైన దాంపత్యం కలగాలన్నా అకడమైన సుఖ జీవితాలు లభించాలన్నా భోగభాగ్యమైన రాజయోగాలు సిద్ధించాలన్నా శుక్రుడు అనుగ్రహం కావాలి ఇక్కడ కర్మ తిన శనిశ్వరుడు అనుగ్రహం కూడా మంచిగా ఉండాలి తద్వారా ఈ యొక్క మేషాది ద్వాదశ రాహు వాళ్ళకి గోచారీత్య శుక్రుడు శనీశ్వరుడు ఇచ్చే ఫలితాలంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి మీరు లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తద్వారా మీకంతా కూడా ఈ యొక్క ఫలితాలు పరిష్కారం అంతా కూడా మీరు మంచిగా ఆచరి ఆచరించడం వల్ల మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది జగన్మాత అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా అష్టైశ్వర్ ప్రాప్తి కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం ప్రతినించం కూడా మీరు చెప్పే ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఆచరించండి మీ జాతక ఇచ్చే ఎటువంటి సందేహాలు ఉన్నా కానీ మా యొక్క ఫోన్ నంబర్కి అంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జాతకాన్ని జాతకాన్ని అంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు పొందుతారు మేషరాశి జాతకులకి గోచారీత్యా ప్రధానంగా చూసుకుంటే ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కానీ గోచారిత్య మీనరాశిలో శనీశ్వరుడు యొక్క సంచారం జరుగుతుంది శుక్రుడి యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే ఏప్రిల్ నెల ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత నుంచి మీకు రాజయోగంగా చెప్పడం జరుగుతుంది శుక్రుడు శనీశ్వరుడు యొక్క కలిక సంయోగం అంతా కూడా ఉచ్చ స్థానంలో శుక్రుడు సంచారం మేరకు మీకు అంతా కూడా అఖండ రాజయోగాలు సృష్టించడానికి ఆస్కారం ఉంటుంది ఏ స్థానంలో శుక్రుడు స్థానంలో పొందడం వల్ల భోగభాగ్యమైన జీవితాలు వర్షేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఐశ్వర్య జాతగా శుక్రుడి అనగ్రహం వల్ల మీకు సప్తమాధిపతి స్థానంలో సంచారం జరిగినప్పుడు రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ బృహస్పతి అంతా కూడా ఉచ్చ స్థానంలో మార్పు జూన్ ఒకటో తారీఖు తర్వాత కర్కాటక రాసులు ప్రవేశం చేసిన తర్వాత గురుబలం పెరగడానికి కార్య సిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఏలినాడి శని ప్రభావంలో ఉన్నారు కదా ప్రతినిత్యం కూడా నల్లనవుల్ని బ్రాహ్మణోత్మిక అంతా కూడా శనివారం శనిహోరలంతా కూడా ఐదు వారాలంతా కూడా దానం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం దక్షిణ సహితంగా బ్రాహ్మణానం ఆమె దేవానం సాక్షాత్ నారాయణ స్వరూపాయ మహావిష్ణు స్వరూపంగా ఉన్న కూడా ఈ దానం అంతా కూడా ఇవ్వడం వల్ల మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది జాతకరీత్యా గోచారీత్యా ఉన్న శనీశ్వర గ్రహ దోషం నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది మీకు వివాహాది శుభకార్యాలు కావాలి అంటే కనుక ప్రధానంగా ఎవరి జాతకంలో అయితే వివాహాది శుభకార్యాలు కావాలని చెప్పేసి సంకల్పంతో ఉన్నారు మీరంతా కూడా మేషరాశి జాతకులు ప్రతినించం కూడా శుక్రుడికి బృహస్పతికి అంగారకుడికి శనీశ్వరుడికి రాహుకి జపము హోమాది కార్యక్రమాన్ని ఆచరించుకోవడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగాది కార్యక్రమాలు అవ్వడానికి ఆస్కారం ఉంటుంది శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వ్యాపారాల్లో లాభాలు సిద్ధించడానికి జనవరి నుంచి మీకు ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు పొందుతారు ఇరవై ఎనిమిది తర్వాత ఇక్కడ ఉచ్చస్థానంలో శుక్రుడి యొక్క సంచారం అంతా కూడా మీనరాశిలో సంచారం జరుగుతుంది జూన్ ఒకటో తారీఖు తర్వాత బృహస్పతి సంచారం అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం జరుగుతుంది గోచారిత్య గ్రహాల యొక్క సంయోగం ఈ రకంగా ఉంది కావున మీరంతా ప్రతినించం కూడా నవగ్రహారాధన చేసుకోవడం ఇష్టమైన ఫలితాలు పొందుతారు హనవతారాధనలో భాగంగా అభిషేకాది కార్యక్రమాలు అరటి పండ్లనే ప్రతినిత్యం కూడా ఆంజనేయ స్వామి వారికి ప్రీతికరంగా నివేదన చేసి అరిటి పండ్లతోటి యజ్ఞము హోమాది కార్యక్రమాలు ఇక్కడ పారణం అంతా కూడా చేసుకోవడం మన్యసూప్త మూల మంత్రాలతోటి హనుమత్ మూల మంత్రాలతోటి శ్రీరామ మూల మంత్రాలతోటి యజ్ఞము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా హనుమతే శ్రీరామ దూతాయ నమ నామాని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆదరించుకోవడం వల్ల జాతకరిత్య ఉన్న సర్వ గ్రహ దోష నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహ స్తోత్రపట్నం అంతా కూడా ఆచరించుకోవాలి నవగ్రహ స్తోత్రాలంతా కూడా పట్టణం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అవకాశం ఉన్నప్పుడు నెలకొకసారి మీరంతా కూడా నవగ్రహాలకంతా కూడా ప్రీతికరంగా అభిషేకాలు ఆచరించుకోవడం వల్ల విశేష పుణ్య ఫలితం పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పరమేశ్వరుడికి అంతా కూడా ప్రీతికరంగా ప్రదోషకాలంలో అభిషేకం చేయించుకోవడం విశేషమైన పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది చెరుకు రసంతో ద్రాక్ష రసంతో పళ్ళ రసంతో నారికేల జలంతో ప్రధానంగా గంగా జలంతో భస్మాభిషేకం చేయించుకోవడం వల్ల ఏకవారం దృఢాభిషేకాలు ఈ యొక్క మహాన్యాస పూర్వక రుద్రాభిషేకాలంతా కూడా ఆచరించడం వల్ల జాతక రీత్యా గోచారిచ్ఛ ఉన్న గ్రహస్థితి అంతా కూడా మెరుగుపడి ఆకస్మిక ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క లక్ష్మికి వేరే శాంతి హుమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం రాజశ్యామల అజ్ఞాతి క్రితాలు ఆచరించుకోవడం బగ్లామతి శాంతి హుమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల బాధలు శత్రుభయాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది శుక్రుడి అనుగ్రహం కోసం ప్రతినిత్యం కూడా మీరు బొబ్బరులు అంతా కూడా నానబెట్టినవి గోమాతక సమర్పించడం వల్ల జాతక ఇచ్చ ఉన్న గోచారిత ఉన్న శుక్రుడు అనగడం వల్ల మీకంతా కూడా ఆకస్మిక లాభం ధర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గృహంలో అంతా కూడా మనశ్శాంతి సిద్ధించాలన్నా మేషరాశి జాతకులు శుక్రుడి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు మీకంతా కూడా రాజయోగ సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజయోగం అంతా కూడా శుక్రుడు శనీషుడి యొక్క సంయోగం వల్ల మీకంతా కూడా సిద్ధిస్తుంది కావున ఈ యొక్క ఆగస్ట్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి నవంబర్ ఇరవై దాకా రాజయోగాన్ని చూస్తారు ప్రధానంగా ఏప్రిల్ ఇరవై ఎనిమిది తర్వాత శుక్రుడు మార్పు అంతా కూడా మీనరాశిలో మార్పు చెందిన తర్వాత విశేషమైన పుణ్యయోగంగా చెప్పడం జరుగుతుంది రాజయోగ సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ మీకు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సంక్రాంతి తర్వాత నుంచి మీకు అంతా కూడా జాతకరీత్యా ఉన్న మంచి ఫలితాలంతా కూడా యోగకరంగా మారడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ అంగారకుడు ఉచ్చస్థానంలో మార్పు శుక్రుడు ఉచ్చస్థానంలో మార్పు మరి బృహస్పతి అంతా కూడా జూన్ ఒకటో తారీఖు తర్వాత ఉచ్చస్థానంలో మార్పు అంతా కూడా రాజయోగ కారణంగా ఉంటుంది మే పదిహేనో తారీఖు తర్వాత ఈ సూర్య భగవానుడు కూడా మేషరాశులో అంతా కూడా ఉచస్థానంలో మార్పు అంతా కూడా యోగంలో అంతా కూడా మార్పు చెందుతారు ప్రధానంగా సూర్యమంగళ యోగంలో బుధ యోగంలో మార్పు చెందిన తర్వాత అఖండమైన శుభయోగాలు చూడడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ఆరు నెలల తర్వాత జూన్ ఒకటి తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత మీకు మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం కోసం కావచ్చు వివాహ శుభకార్యాల కోసమైన కావచ్చు విదేశీయాణ యోగం కోసమైన కావచ్చు మంచి జాబ్లో ప్రమోషన్స్ రావడం కానీ నూతన ఉద్యోగం లభించడం కానీ ఆకస్మికంగా ధనియోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా అమ్మవారి ఆరాధన చేసుకోండి ప్రమేశ్వరుడు ఆరాధన చేసుకోండి గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి సర్వ కాలంతా కూడా తీరి అష్టేశ్వరి యోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే మేషాది ద్వాదశ్రాసులు వాళ్ళకి సంక్రాంతి శుభాకాంక్షలు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా సంక్రాంతి వేళల్లో అంతా కూడా ప్రధానంగా పద్నాలుగు పదిహేను పదహారు తారీఖులో అంతా కూడా సంక్రాంతి అంతా కూడా జరుపుకోవడం జరుగుతుంది పద్నాలుగు తారీఖులో వచ్చిన ప్రధానంగా భోగి పదిహేను తారీఖు రోజున సంక్రాంతి మకర సంక్రాంతి అంతా కూడా సూర్య అంతా కూడా చూసుకుంటే మకర రాశిలో ప్రవేశం చేయడం అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా మీ యొక్క ఉత్తరాణి పుణ్య కాలంలో అంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అఖండమైన శుభయోగాన్ని అంతా కూడా మేషాది ద్వాదశ వాసులు వాళ్ళు ఈ సంక్రాంతి తర్వాత నుంచి అఖండమైన శుభయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క సంక్రాంతి రోజున మీరంతా కూడా విశేషమైన కులదేవత ఆరాధన చేసుకోవాలి విశేషంగా కులదేవత ఆరాధన చేసుకోవడం వల్ల రాజయోగాన్ని చూస్తారు మహాలక్ష్మి దేవి ఆరాధన చేసుకోవడం వల్ల భోగభాగ్యాలు రాజయోగం శుద్ధి రావడానికి అక్కడమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ధనయోగం శుద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవను ఆచరించడం విశేషంగా సంక్రాంతి రోజున గోమాతను అంతా కూడా పూజ చేసుకోవడం వల్ల పాడి పంట అంతా కూడా ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ధనలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల అక్కడమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది ధాన్యలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల ధాన్యానికి లోటు లేకుండా అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పితృదేవత ఆరాధన చేస్తూ ఉంటారు సంక్రాంతి రోజున పెద్దల పండగ అంటారు కాబట్టి పితృదేవత ఆరాధన చేసుకోవడం వల్ల పితృదేవతలంతా కూడా శాశ్వతంగా బ్రహ్మలోకంలో నివాసం ఉండడానికి కానీ శాశ్వతంగా వైకుంఠ ప్రాప్తి కలగడానికి కానీ శాశ్వతంగా కైలాస ప్రాప్తి కలగడానికి కానీ శాశ్వతంగా స్వర్గలోకంలో పుణ్యలోకంలో స్థిర నివాసం ఉండడానికి ఈ ఉగ్గు ప్రధానంగా ఎక్కువ రోజునే ప్రధానంగా సంక్రాంతి రోజున మాత్రమే ఎవరైతే కనుక ఈ యొక్క పితృదేవత ఆరాధన చేసుకుంటూ ఉంటారు మీకంతా కూడా రాజ్యోగంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా పితృదేవతలకు ప్రీతికరణంగా స్వయం పేక దానం బ్రాహ్మణులను దానం చేసుకోవడం తిలతరపణాలు చేసుకోవడం అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పితృదేవత ఆరాధన చేసుకోవడం వల్ల పితృదేవతకు ప్రీతికరమైన వంటకాలన్నీ కూడా నివేదన చేసి గృహంలో ఉండే వాళ్ళు ప్రసాదంగా స్వీకరించడం వల్ల అఖండమైన పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వీరంతా కూడా పితృదేవత ఆరాధన చేసుకోవడం వల్ల బ్రాహ్మణుకంతా కూడా మహావిష్ణు స్వరూపంగా భావించి ధాన్యము ఈ యొక్క స్వయంపాకము వస్త్రదానం చేయడం వల్ల అఖండమైన పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది ప్రేమ ప్రఖ్యాత లభించడానికి ఆస్కారం ఉంటుంది రాజ్యోగ స్థితి రావడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది తద్వారా మీరంతా కూడా ఈ పుణ్యమైన కార్యక్రమాలు చేయడానికి ఆస్కారం ఉంటుంది కావున ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రధానంగా మీ జాతక రీత్యా ఉన్న సర్వ గ్రహ దోష నివారణ చేయడానికి ప్రయత్నం చేయండి ఈ యొక్క రాజశ్యామాల యజ్ఞాతి క్రతలు కానీ బగలాముఖి శాంతి సమాధి కార్యక్రమాలే కానీ ప్రధానంగా ఈ యొక్క కమలాత్మక దేవి కుమాది కార్యక్రమాలు కానీ ఈ యొక్క లక్ష్మికు వీర శాంతి కుమాది కార్యక్రమాలు కానీ ఉత్తరైన పుణ్య కాలంలో ఆచరించుకోవడం వల్ల అఖండమైన పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఉత్తరాయణ పుణ్య కార్యక్రమంలో ప్రధానంగా విశేషంగా స్నానానికి విశేషమైన ఫలితాలు చెప్తారు జపానికి విశేషమైన ఫలితాలు చెప్తారు నామస్మరణ చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా ఉత్తరాయణ పుణ్య కాలంలో అంతా కూడా భగవత్ ఆరాధన చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు మోక్ష జ్ఞానాన్ని ఇచ్చే విధంగా ఉంటాయి శ్రీమాత